నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హరిహర వీరమల్లు చిత్రం విజయం సాధించిన సందర్భంగా కేక్ కట్ చేసిన శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం మన చరిత్రను, మన దేశ వీరుల గురించి నేటి విద్యార్థులకు తెలియజేయాలనే సంకల్పంతో ప్రభుత్వ స్కూళ్ళు మరియు కాలేజీలో చదివే విద్యార్థులకు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో స్పెషల్ షో వేసి విద్యార్థులకు ఉచితంగా టికెట్లు అందజేశారు.
రాజానగరం నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు బత్తుల వెంకటలక్ష్మి. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో మాకు మూడు మండలాలు ఉంటాయి. మూడు మండలాల్లో కూడా మూడు థియేటర్లు ఉండడం జరిగింది. ఇక్కడ మూడు థియేటర్లో కూడా హరిహర వీరమల్లు సినిమానైతే మేము ninth, tenth, first year, second year degree చదివి పిల్లలకైతే మా ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు ఫ్రీగా షో వేయించడం జరిగింది. హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే సినిమా యాక్టర్ ఎవరన్నా ఉన్నారంటే అందులో పవన్ కళ్యాణ్ గారు. మీరు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆయన క్రేజ్ మీరు పిల్లల్లో ఎంత ఉధృతంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనకి గత పార్టీ వాళ్ళు కూడా మీరు పిల్ల పార్టీ పిల్ల పార్టీ అని కూడా ఎగతాళించి మాట్లాడేవారు. అదేవిధంగా ఈరోజు hundred per percent strike rate ఈరోజు సాధించిందంటే దానికి కారణం పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇలాంటి పిల్లలు పోరాడడం వల్ల ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు సాధించింది. ఎలక్షన్లో కూడా పిల్లలు అదేవిధంగా ఎంతో నాలెడ్జ్తో వాళ్ళు ఎంతగానో ఎలక్షన్ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం స్థానంలో నిలబెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మేము కూడా పిల్లల్ని అప్పటి నుంచి ఎంతో ఇష్టపడే పిల్లలు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి మనం ఆ పిల్లలందరికీ కూడా ఒక షో వేయాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు మూడు మండలాల్లో కూడా మూడు థియేటర్లో ఫ్రీగా పిల్లలందరికీ నాలుగు ఒక్కో థియేటర్కి నాలుగు వందల యాభై మంది పిల్లలు పడతారు. అది కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా ఇది ఉచితంగా వేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ టైంలో చూస్తే ఇదే పిల్లలు, ఇదే విద్యార్థులు తల్లిదండ్రుల్ని పవన్ కళ్యాణ్ గారికి మనం అందరూ ఒక అవకాశం ఇవ్వాలమ్మా అన్న తల్లిదండ్రులు నేను క్యాంపెయినింగ్కి అది వెళ్ళేటప్పుడు చెప్పేవారు, మా అమ్మతో మా నాన్నతో తప్పకుండా వేస్తాం అంటే మీకు ఓటు అనేసి ఇదే పిల్లలు నాకు చెప్పడం జరిగేది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని రేపు భావితరాలకి ఇలాంటి పిల్లలే ఉండాలి అనే ఉద్దేశంతో పిల్లల్ని ఇలా మేము సినిమా గురించి అని కాదు, వాళ్ళకి ఇష్టమైన స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా టికెట్ పెట్టుకుని చూసే స్తోమత ఉండదు. అలాంటి స్టార్ హీరో సినిమా వీళ్ళందరికీ ఫ్రీగా చూపించాలి అన్న ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు అయితే ఈ ఒక్కొక్క ఒక్కొక్క థియేటర్లో ఒక షో వేయడం జరిగింది. ఇంత మంచి అవకాశం ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గంలో మా పిల్లలకి మాకు అందరికీ ఇచ్చినందుకు ఆయనకు మరొకసారి నా హృదయపూర్వక
ధన్యవాదాలు.
ఓకే సార్, అందరికీ తెలిసిన విషయమే, మేము ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం ఈ సినిమా కోసం.
అందరూ
మేము ఊహించిన స్థాయి కన్నా ఎక్కువే ఉందండి సినిమా. ఇప్పుడు మా చిన్నతనంలో మాకు ఆదివారం ఆదివారం సినిమా వేసేవారు, అది రూపాయే తీసుకునేవారు టికెట్.
ఒకసారి
అదేవిధంగా ఈరోజు అలాంటి జ్ఞాపకాలు నాకైతే గుర్తొచ్చాయి. ఆ రోజుల్లో మేము చిన్నప్పుడు వెళ్ళిన సినిమాలు అయితే గుర్తొచ్చింది. చాలా సంతోషంగా ఉంది.
చిన్న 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 మాట.
కల్మషం లేని పిల్లలు వాళ్ళతో చూడడం అంటే చాలా సంతోషం.